నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో అంగన్వాడి కేంద్రంను తనిఖీ చేసిన సూపర్వైజర్. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి ఆర్ఎస్లోని పద్మనాభయ్య అంగన్వాడీ కేంద్రాన్ని బుధవారం ఉదయం ఐసీడీఎస్ సూపర్వైజర్ నాగేశ్వరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా విద్యార్థుల హాజరు పట్టికను, ఉపాధ్యాయుల హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం పౌష్టికాహార పంపిణీపై ఆరా తీశారు. సమయపాలన పాటించాలని అంగన్వాడీ సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ నాగలక్ష్మి పాల్గొన్నారు.
పిల్లలు స్టాండ్, సెట్, కూర్చోవాలి ఫాస్ట్గా. ఎవరు ఫస్ట్ కూర్చుంటారో, ఎవరు లాస్ట్ కూర్చుంటారో చూద్దాం. స్టాండ్, డాన్స్. యోగి ఇక్కడ నా దగ్గర. Stop, run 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 run, పరిగెత్తడం. Stop, round round, stop stop, sit, stand, sleep, stop. Rhyme చెప్పండి, రైమ్ నేర్చుకుందాం ఇప్పుడు. చెప్పండి, స్వీటెస్ట్ సండే చెప్పండి. Very good. Sit, stand. ఇంకో రైమ్ ఏం చెప్దాం చెప్పండి. ఇల్లు ఇల్లు చెప్తారా అని చెప్పండి. అమ్మా నాన్న, అందమైనది మా ఇల్లు. ఈదురుగాలి వీచింది. ఓకే, ఇంగ్లీష్ టైం చెప్పండి. హార్ట్ క్రాస్ బన్స్ చెప్పండి ఇప్పుడు. Hot cross buns. One a penny. Very good. Ring ring roses ఆడండి ఇప్పుడు. రౌండ్ అందరు పట్టేసుకోండి, ఫాస్ట్గా ఫాస్ట్గా పట్టేసుకోండి. రింగ రింగ రోజెస్. రిషిని కూడా పట్టేయండి. నిక్కు పట్టుకోపో నువ్వు కూడా. ఫాస్ట్ పట్టుకోండి. పాడండి, గట్టిగా పాడండి. Very good. Stand. Line నిలబడేసండి ఇంక అందరు ఫాస్ట్గా. ఫాస్ట్ లైన్ నిలబడండి. 1 1 1 head is 1. Nose and hands and legs are 4 4 4 5. కూర్చోండి. సేట్.